మిత్రులారా, ఎన్నికలు అయిపోయాయి. ఇక కొద్ది గంటల్లో రిజల్ట్, ఫైనల్ రిజల్ట్ వచ్చేస్తుంది. కానీ ఈ ఎన్నికలన్నీ కూడా ఎందుకో ఒక ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, స్వేచ్ఛాయుతంగా, శాంతియుతంగా జరిగాయా లేదా అనేటటువంటి ఎన్నెన్నో అపోహలకు, అపార్థాలకు, అనుమానాలకు తావిచ్చేటట్టుగా అయితే జరిగిందని చెప్పేసి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శ ద్వారా మనకి అర్థమవుతుంది. ఇది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం exit polls చూస్తూ ఉంటుంటే దాదాపు తొమ్మిది మంది ప్రధానమైనటువంటి సర్వే సంస్థలు ఇచ్చినటువంటివి కూడా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల దాకా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వారికి, దాని మిత్రపక్షాలు మిత్రపక్షాలకు కలిపి వస్తాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇక్కడ నేను గమనించింది ఏమిటి అంటే, ఎన్నికల సమయంలో, ఎన్నికలకు ముందు, ఎన్నికలు జరుగుతూ ఉండగా, ఎన్నికల అనంతరము అధికారంలో ఉన్న బీజేపీ వారు ఒక భవిష్యవాణి చెప్తూ ఉండేవారు అనమాట. ఈ ప్రతిపక్షాలు కలవు, ఇవి మొక్క చెక్కలైపోతాయి, ఇవి కలవనే కలవు అన్నారు ముందు. ఎప్పుడు? ఎన్నికలకు ముందు. కలిసిన తర్వాత ఇవి నిలవవు అన్నారు. నిలిచిన తర్వాత ఇగో చూడండి, ఇక exit polls వచ్చేసి ఇక నాలుగో తేదీ తర్వాత ఇవి మొక్క ముక్కలు అయిపోతుంది చూడండి, ఛిద్రం అయిపోతుంది చూడండి, చిన్న భిన్నం అయిపోతుంది చూడండి, ఈ ప్రతిపక్ష కూటమి, సోకాల్డ్ ఇండియా కూటమి అనేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. వాళ్ళు చేయడం మాట దేవుడెరుగు. అసలు టీవీ ఛానల్స్లో నేను మొన్ననే చెప్పాను కదా, ఆ యాంకరింగ్ చేస్తారే సోకాల్డ్ మెయిన్ స్ట్రీమ్ media వాళ్ళందరూ ఏ పార్టీకి ఏ అధికారానికి వాళ్ళు పాదదాసులైపోయారో అక్కడ వాళ్ళు ప్రదర్శించినటువంటి నాట్య విన్యాసాలు చూస్తే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతిపక్షాలను అన్నారే, ఫలానా వర్గం వారిని సంతృప్తిపరచడానికి వీళ్ళు ముజ్రాలు చేస్తారని చెప్పేసి, అలాంటి ముజ్రాలు ఏమిటో వాళ్ళు చేశారో లేదో తెలియదు కానీ ఇక so called main stream media యాంకర్లు చేసినటువంటి ఆ విన్యాసాలు చూస్తే మాత్రం ఆయన చేసిన కామెంటు వీళ్ళకు వర్తిస్తుందేమో అని చెప్పి అనిపించిందనమాట. ఎగరడము, కుప్పిగంతులు వేయడము, కప్పగంతులు వేయడము, అరవడము, అబ్బబ్బబ్బబ్బా అసలు ఆ ఆర్భాటం, ఆ హంగామా, ఆ హడావిడి అసలు చూసి తట్టుకోలేమన్నమాట. ఇదంతా బాగానే ఉంది కానీ కొట్టుకున్నదేమో రాజకీయ పక్షాలు, అధికార పక్షం, విపక్షం. కానీ అధికార పక్షం కంటే ఎక్కువగా టీవీలో యాంకర్లు బాణాలు, విశ్లేషణలు పక్కన పెట్టి, గణాంకాలు పక్కన పెట్టి, ఈ సర్వేలు, ఈ పోస్ట్ పోల్ సర్వేలు, exit polls, ఏ రాష్ట్రానికి ఎన్ని ఎన్ని సీట్లు, ఎవరికి ఎన్ని సీట్లు, ఎవరికి ఎన్ని ఓట్లు, ఎవరి శాతం ఎంత, ఇదంతా చెప్పాల్సినటువంటిది పక్కన పెట్టి పెద్ద పెద్ద టాప్ హెడ్డింగ్స్తో అవమానకరమైనటువంటి, హేళనాత్మకమైనటువంటి, వ్యంగ్యాత్మకమైనటువంటి బాణాలు ప్రతిపక్షాల మీద, ముఖ్యంగా Rahul Gandhi మీద. ఒక ఒక పెద్ద ఛానల్లో ఇండియా టుడేలో చూశాను నిన్న. ఆ డిస్కషన్ అంతా జరుగుతూ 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 ఉన్నటువంటి కొన్ని గంటల పాటు పైన స్క్రోల్ చేశారు. ఏమిటయ్యా అంటే Rahul Gandhi next, what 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 is next for Rahul Gandhi, ఇది sorry what is next for Rahul Gandhi అని. What is this, ఏంటి వాళ్ళు? అలాగే అపోజిషన్ బ్లీక్ ఫ్యూచర్ అని ఇంకోటి, ఇట్లా నడుపుతూనే ఉన్నారనమాట. అంటే Rahul Gandhi నెక్స్ట్ అంటే ఏమిటి? ఈ ఎన్నికల్లో ఒక Rahul Gandhi ఓడిపోతాడు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఓడిపోయారు, ఏమైపోయాడు? టూ థౌజండ్ నైన్టీన్లో ఓడిపోయారు, ఏమైపోయాడు Rahul Gandhi? ఇప్పుడు కూడా ఓడిపోతున్నాడు వీళ్ళ ఉద్దేశం ప్రకారం. ఏమైపోతాడు? ఇండియా ఆస్ట్రేలియా కొట్టుకుంటారండి. ఇండియా ఆస్ట్రేలియా క్రికెట్ ఆడతారు, ఆస్ట్రేలియా గెలుస్తుంది, ఇండియా ఓడిపోతుంది. అప్పుడు వీళ్ళ హెడ్డింగ్ పెడతారా? What is the future of Indian team? Tendulkar resign అయిపోతాడా? ఇప్పుడు ఓడిపోయినటువంటి మహానుభావులు అందరూ కూడా పెద్ద పెద్ద క్రికెటర్స్ డక్అవుట్ అయిపోతూ ఉంటారు. పెద్ద పెద్ద batsmen, super batsmen duck out అయిపోయినప్పుడల్లా వీడికి సన్యాసం తీసుకుంటాడా అని చెప్పేసి ఎగతాళిగా అవహేళనగా చేస్తారు. సో అలాంటి మాటలన్నీ కూడా నిన్న నేను మీడియాలో చూశాను అనమాట. సో మిత్రులారా, ఈ రాజకీయాలు ఎలాగూ ఉండనే ఉన్నాయి, వారికి భజన చేసేటటువంటి ఛానల్స్ ఎలాగూ ఉండనే ఉన్నాయి. ఎంత పెద్ద వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంతంత సర్వేలు ఒక సంస్థ ఎట్లా చేస్తుంది? ఒక మామూలు సంస్థ కాబట్టి ఒక మామూలు టీ టీవీ మీడియా ఎట్లా చేస్తుంది? వేల కోట్లు ఎవరు ఫండింగ్ చేశారు ఏమిటి అనేటటువంటిది అవన్నీ కూడా అవన్నీ నేను మాట్లాడేది పని కాదు. కానీ ఇక్కడ నేను చెప్తున్నది ఏమిటి అంటే ఒక విషయం చేయ చెప్పాలని, ప్రతిపక్షాల మీద దాడి మొదటి నుంచి ఉంది, ఇప్పుడు కూడా ఉంది, ఇక ముందు కూడా విపరీతంగా పెరుగుతుంది. ఈడీల రూపంలోనో, సిబిఐ రూపంలోనో, ఇన్కమ్ ట్యాక్స్ రూపంలోనో భయపెట్టి కొందరిని, ప్రలోభపెట్టి కొందరిని, పార్టీలను చీల్చి కొందరిని తమ వైపుకు లాక్కున్నారు, లొంగని వారిని జైళ్లలోకి పెట్టారు. ఈ పర్వం ఇంకా కొనసాగుతుంది, ఇంకా యథేచ్ఛగా నిస్సిగ్గుగా ఈ దేశంలో కొనసాగుతుంది. Dhruv Rathi అనేటటువంటి యూట్యూబర్ అన్నాడే, is India going to dictatorship అని. డిక్టేటర్షిప్లోకి వెళ్ళడం కాదు, డిక్టేటర్షిప్ ఒక కొత్త తరహా డిక్టేటర్షిప్లో, మాడిఫైడ్ డిక్టేటర్షిప్లో ప్రస్తుతం దేశం వెళ్ళిపోయి ఉంది. దీని యొక్క ఆ ఫలస్వరూపం ఏంటో ఎలా ఉంటుందో మనం రానున్న ఐదేళ్లలో మనం చూడొచ్చు అనమాట. కాకపోతే కాకపోతే ప్రతిపక్షాలు మాత్రం ఈ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అది ఇక్కడ నేను చెప్పదలుచుకుంది. ఎన్నికల లాస్ట్ ఫేజ్ అనంతరం exit polls అక్కడ వస్తూ ఉంటుంటే ప్రతిపక్షాలు ఇండియా కూటమికి చెందినటువంటి ఇరవై నాలుగు పార్టీల నాయకులు ఢిల్లీలో సమావేశమయ్యారు, ప్రెస్ మీట్ పెట్టారు, వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు సందేహాలు చెప్పారు. వాళ్ళు స్ట్రాంగ్గా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో, ఎంత దృఢంగా, ఎంత బలంగా వాళ్ళు కలిసిగా కలిసికట్టుగా ఉన్నారో, ఐక్యంగా ఉన్నారో వాళ్ళు చాటి చెప్పారనమాట. అఫ్కోర్స్ ఎన్నికల మీద చాలా అనుమానాలు ఉంటాయి. నూట పదిహేడు కంప్లైంట్లు వాళ్ళు ఇచ్చారట ఎలక్షన్ కమిషన్కి. జైరాం రమేష్ చెప్పాడు ప్రెస్ మీట్లో. నూట పదిహేడు కంప్లైంట్స్లో పద్నాలుగు కంప్లైంట్స్ ఫిర్యాదులు ప్రధాని నరేంద్ర మోడీకి ఎగ్నెస్ట్గా ఇచ్చారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. చాలామంది అందులో చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళు ఫైట్ చేయాలి. వీరుడు యుద్ధంలో అపజయం సాధించిన నిరంతరం కూడా మరోసారి మరోసారి యుద్ధానికి రెడీగానే ఉండాలి, సిద్ధమయ్యే ఉండాలి, ఎక్కడికి కూడా పారిపోకూడదు. అది ప్రతిపక్షాలు తెలుసుకున్నాయి. ఈ ప్రతిపక్షాలు తెలుసుకున్నాయి, దృఢంగా కలిసి ఉన్నాయి, ఐక్యంగా ఉన్నాయి. ఈ ఐక్యతను వాళ్ళు ఎన్నికల్లో ప్రతిపక్షాలు ఘోరంగా ఓడిపోతున్నారని చెప్పేసి బాకాలు ఊదుతున్న, సోకాళ్ళు మీడియా అంతా బాకాలు ఊదుతున్న ఘడియల్లో వాళ్ళు ఎంత కలిసి ఉన్నారో చెప్పారనమాట. సోకాళ్ళు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు అయితే ఎన్నికల అనంతరం తన పార్టీ నాయకులతోనూ మిత్రులతోనూ కలిసి మంతనాలు చేయాల్సింది, చర్చలు చేయాల్సినటువంటి సమయంలో ఆయన ఏకాంతవాసానికి వెళ్ళిపోయాడు, మెడిటేషన్కి వెళ్ళాడు. కన్యాకుమారి దగ్గర వెళ్తూ వెళ్తూ కెమెరాలు కూడా తీసుకుని వెళ్ళాడు. కాబట్టి ఆ సీన్లన్నీ, ఆ దృశ్యాలన్నీ కూడా చూసి దేశమంతా కూడా పరవశించింది, తన్మయం చెందింది. ఇదంతా కూడా ఎలా ఉన్నప్పటికీ ఈ దేశంలో ప్రతిపక్షం అనేటటువంటిది బట్ట కట్టాలి. ప్రతిపక్షం అంటే అది ప్రజల పక్షాన మాట్లాడేటటువంటి పక్షం, ప్రజల వాయిస్ వినిపించేటటువంటి పక్షం, ప్రజల సమస్యలను లేవలెత్తేటటువంటి పక్షం, ప్రజల తరపున యుద్ధం చేసేటటువంటిది, ప్రజల తరపున పోరాటం, ఆందోళన, నిరసన ప్రదర్శనలు అన్నీ చేసేటటువంటిది, ప్రజల హక్కుల కోసం వాళ్ళు నిలబడేటటువంటిది. ప్రతిపక్షాన్ని తుడిచిపెట్టి తామే అజేయంగా నిలబడాలని ఎవరైతే అధికారంలో ఉన్న వాళ్ళు కోరుకుంటారో అది అహంకారానికి, నియంతృత్వానికి మాత్రమే దారితీస్తుంది. మొత్తానికి ప్రతిపక్షాల యొక్క ఈ ఐక్యత ఇంకా కొనసాగాలని, కడకంటా కొనసాగాలని, మరో ఐదేళ్ళు, మరో ఐదేళ్ళు, మరో ఐదేళ్ళు, ఎన్నేళ్ళైనా సరే విజయం సాధించే వరకు ఎవరి విజయం వారి ఓన్ విజయం కాదు, ప్రజలకు సమాన హక్కులు కట్టబెట్టేటటువంటి ప్రతిపక్షంగా విజయం సాధించేంత వరకు కూడా వీరు ఈ ఐక్యతను ఇలాగే కాపాడుకుంటారని అనుకుందాం, ఆశిద్దాం, ఆకాంక్షిద్దాం. తర్వాత ఏం జరుగుతుందో, వీళ్ళలో ఎంతమంది ఛిద్రమైపోతారో, వీళ్ళలో ఎంతమంది భయపడి పారిపోతారో, ఎక్కడికి చేరిపోతారో మనకు తెలియదు. ఇవన్నీ తీయి తమాషా అంతా కూడా తర్వాత చూడాలి, చూద్దాం. ప్రతిపక్షాల ఐక్యతకు ప్రస్తుతానికైతే సెల్యూట్ చేద్దాం, హ్యాట్సాప్ చెప్దాం. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.